ఇడ్లీ పిండి, దోశ పిండి అయిపోయినప్పుడు ఒకసారి ఈ విధంగా బోండాలు వేసేసుకోండి. కాంబినేషన్గా నేను టమోటా చట్నీని చేశాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఎంత సాఫ్ట్గా వస్తాయంటే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి నేను చూపించిన పద్ధతిలో. లోపల చూస్తున్నారు కదా ఎంత గుల్లగా వచ్చాయో, బాగా పొంగుతూ గట్టిగా రాకుండా. ఒకసారి ప్రిపరేషన్ని చూడండి ఎలా చేయాలో. నూరు నుంచి నూట ఇరవై ఐదు గ్రాముల పెరుగును తీసుకోవాలి. కొంచెం పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ పంచదార, కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. దీని తర్వాత ఒక స్పూన్ ఆయిల్, కొంచెం వంట సోడా వేసుకొని బాగా కలుపుకోండి. పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం, కొత్తిమీర వేసేసుకొని అది కూడా ఒకసారి బాగా కలుపుకునేసేయండి. ఇప్పుడు నేను తీసుకున్నది సగం మైదా పిండి, సగం గోధుమ పిండి అండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పడుతుంది. మీరు చూసుకొని వేసుకోండి, నేను కన్సిస్టెన్సీ చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ఉన్నాయనుకోండి మీకు ఎక్కువ వంట సోడా పట్టదు. ఒకే డైరెక్షన్లో బాగా పది నిమిషాల పాటు బాగా కలుపుకోండి. అప్పుడు బాగా ఎయిర్ అనేది ఫామ్ అయ్యి ఎయిర్ గ్యాప్స్ వచ్చి మీకు బాగా ప్లఫీగా వస్తుందన్నమాట. బోండాలు చక్కగా వస్తాయి, మంచి కలర్ కూడా వస్తాయండి. ఒక పది నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత పైకి కిందికి ఇలా చూడండి, ఇలా పైకి కిందికి వేస్తూ పిండిని కలుపుకోవాలి. అప్పుడే మీకు మంచి ప్లఫీగా వస్తాయన్నమాట. దాని తర్వాత బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక గంట నుంచి రెండు గంటల వరకు మీ వీలును బట్టి నానబెట్టేసుకోండి. టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. బాగా నానిపోయిందండి పిండి. ఇప్పుడు వేసే ముందు మళ్ళీ ఒక పావు స్పూన్ వంట సోడాను వేసుకొని ఖచ్చితంగా వేసే ముందు కలుపుకోవాలండి. అప్పుడే చాలా గుల్లగా వస్తాయన్నమాట. నాకు అక్కడ వేసిండే క్లిప్పింగ్ మిస్ అయింది. చూడండి ఎంత లైట్గా అనిపిస్తున్నాయో చూస్తుంటేనే. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుతూ తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే మీ బోండాలు రెడీ అయిపోతాయండి. బ్రేక్ఫాస్ట్కి లేదా ఈవినింగ్ స్నాక్గా కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంతే అండి. ఇదే విధంగా మీకు ఎన్ని కావాలో అన్నిటినీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నారంటే మీ బోండాలు రెడీ అయిపోతాయి. తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. Thanks for watching అండి.